హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? మా ఆయన గారు అయితే పూజకి రెడీ చేస్తున్నారండి అన్నీ. మా ఆయన గారే రోజు పూజ చేస్తారు ఇంట్లో. ఒక్కొక్కసారి నేనైతే మా ఆయన మార్నింగ్ 6కి అలా వెళ్ళిపోతున్నప్పుడు నేను చేస్తానండి. ప్రతిరోజు మా ఆయన గారే దీపం పెడతారు ఇంట్లో. ఇంటి యజమాని దీపం పెడితే ఇంట్లో మంచిది కదండి, అందుకే మా ఆయన గారు పెడతారు. పిల్లలైతే స్కూల్కి రెడీ అయ్యారండి. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు పిల్లలు. తర్వాత మా పెద్ద అబ్బాయి అయితే సైకిల్ మీద వెళ్తాడండి, పక్కనే స్కూల్, వాడికి సైకిల్ మీద వెళ్ళడం ఇష్టం. మా ఆయన గారు కూడా పూజ గట్రా అన్నీ అయిపోయినాయి కదా, నేను ఇంకా పిల్లల్ని దీపెట్టేసి వర్క్కి వెళ్ళిపోతానని చెప్పారు. సరే అన్నాను. మా ఆయన నేనైతే దీంట్లో బయట తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటానండి. ఇంట్లో మా ఆయన గారు పూజ చేస్తారు. బయట ముగ్గులు గట్రా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంట్లో రోజు అయితే నేను ఇలా ప్రతిరోజు ధూపం వేసుకుంటానండి. ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకోవడం నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు వేస్తానండి సాంబ్రాణి పొగ, నాకు చాలా ఇష్టం. అందుకే నేను ప్రతిరోజు సాంబ్రాణి పొగ వేసేస్తానండి. ఇంకా మా పిల్లలు మార్నింగ్ వెళ్ళేటప్పుడు క్యారేజ్ పట్టుకెళ్ళరండి, నేనే వండుకుని వెళ్తాను, వేడివేడిగా వండుకుని వెళ్తాను. తోటకూర ఫ్రై చేస్తున్నానండి, లంచ్లోకి చారు పెడుతున్నానండి. నా వీడియోలు ఎలా ఉన్నాయో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.